హాయ్ ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ చెప్పిన samantha 22 నెలల తర్వాత అంటూ ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samantha తన అభిమానులకు క్రేజీ న్యూస్ చెప్పింది. ఈ ముద్దుగుమ్మ తెలుగులో సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చిన విషయం తెలిసిందే. కాగా తాజాగా ఈ అమ్మడు తన వర్క్ స్టార్ట్ చేసింది. ఈ విషయాన్ని తను ఇన్స్టా వేదికగా తెలిపింది. సిటాడిల్కి డబ్బింగ్ చెప్తున్న ఫోటోని తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేసింది. అంతేకాకుండా రాజ్ అండ్ డీకే టీంతో ల్యాప్టాప్లో సిటాడిల్ ఎడిటింగ్ వర్షన్ చూస్తున్న పలు ఫోటోలను కూడా షేర్ చేసింది. దాదాపు 22 నెలల తర్వాత అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చింది. ప్రస్తుతం samantha షేర్ చేసిన ఫొటోసు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో అభిమానులు శామ్ మళ్ళీ తన వర్క్ స్టార్ట్ చేసింది, ఇక నుంచి సినిమాలు చేయబోతుంది, ఇక ఫ్యాన్స్కి పండగే అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే శామ్ టాలీవుడ్లో ఒక సినిమాకు, బాలీవుడ్లో ఒక సినిమాకు కమిట్ అయినట్లు సమాచారం. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.